Jagan హయాంలో అతిపెద్ద నిర్ణయం ఆయన ఇళ్ల పంపిణీ, జగనన్న కాలనీలు. ఇప్పటివరకు ఏ రాజకీయ పార్టీ చేయని పని ఒక అతిపెద్ద రికార్డు సాధించాలి అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. కారణం ఏంటి అంటే ఆయన పరిపాలన పూర్తయిపోయింది, ఆయన ఉన్న టైంలో జరగలేదు. మళ్ళీ తామే అధికారంలోకి వస్తాం, ఖచ్చితంగా అది పూర్తి చేద్దామని అనుకున్నారు. కానీ తర్వాత సీన్ రివర్స్ అయింది, అది జరగలేదు. అయితే ఇప్పుడు ఆయన రికార్డు Chandrababu నాయుడు గారు బద్దలు కొట్టబోతున్నారు, ఆయన రికార్డుని బాబు గారు బ్రేక్ చేయబోతున్నారు అనేది. దీనికి కారణం ఏంటంటే ఒకేసారి 3 లక్షల మంది పేదలకు సొంతిల్లు నిర్మించి ఇవ్వడమే కాకుండా వాళ్ళ చేత ఒకే రోజు గృహప్రవేశం చేయించాలి అనేది కూటమి సర్కారు ఆలోచన అంట. నిజంగా 3 లక్షల ఇల్లు ఒకేసారి గృహప్రవేశాలు జరగడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. నిజంగా దేశ రాజకీయ చరిత్రలోనే ఇది అతిపెద్ద రికార్డు అవుతుంది. దేశే కాదు, నాకు తెలిసి ప్రపంచ రాజకీయ చరిత్రలోనే అతిపెద్ద రికార్డు అవుతుంది. ఒకేసారి 3 లక్షల ఇల్లు అంటే మామూలు విషయం కాదు. మొత్తానికి ఇప్పుడు ఈ ఆలోచనే చేస్తున్నారు. ఇదే గనక జరిగితే జగన్మోహన్ రెడ్డి రికార్డులన్నీ బద్దలు కొట్టినట్టే, సంక్షేమంలో Jagan కంటే తామే టాప్ అని నిరూపించుకుంటారు. పేదల సొంతింటి కలను నిజం చేయడంలో గత ప్రభుత్వాల కంటే Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసిందని కూడా చెప్పుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో లక్షల ఇల్లు జూన్ 12 నాటికి పూర్తయ్యి గృహప్రవేశానికి సిద్ధం కావాలి అనే పట్టుదల మీద అయితే కూటమి ప్రభుత్వం ఉందట. మరోవైపు చూస్తే ఇప్పటివరకే 1,70,000కు పైగా పేదల ఇల్లు పూర్తయినట్లు అధికారిక వర్గాలు చెప్తున్నాయి. ఇక మిగిలిన ఇళ్లను కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని అంటున్నారు. ఈ విషయంలో నిధుల కొరత కూడా లేకుండా ప్రభుత్వం చూస్తోంది. అవసరమైన పక్షంలో కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చైనా సరే సకాలంలో ఇల్లు పూర్తి చేయాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారు. అంటే జూన్ 12 డేట్ అయితే పెట్టుకున్నారు. జూన్ 12న 3 లక్షల ఇల్లు ఒకేసారి పేదల ఇల్లు గృహప్రవేశం జరగాలి. ఇది ఒక అతిపెద్ద ఒక అద్భుతమైన కార్యక్రమంగా ఆంధ్రప్రదేశ్లో నిర్వహించాలి అనేది Chandrababu నాయుడు గారి ఆలోచన. ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్ది? ఇది కనుక జరిగితే ప్రభుత్వ చరిత్రలో, కూటమి ప్రభుత్వ చరిత్రలో ఒక రకంగా Chandrababu నాయుడు గారి పేరు సువర్ణాక్షరాలతో లిఖించే పరిస్థితి ఆ రోజు ఖచ్చితంగా ఉంటుంది. అది సాధ్యం అవ్వాలని కోరుకుందాం.